మొన్న ధర్నా చేసినప్పుడు అందరు క్రికెట్ గ్రౌండ్ లో ఉన్నారు. మీరు క్రికెట్ గ్రౌండ్ మీకు భోజనం పెడుతుందా, లేకపోతే మీకు డిఎస్ వస్తే భోజనం పెడుతుందా?
హలో అందరికీ welcome to A S R Zilla F M. Alluri జిల్లాలోని మన్యం బంద్ విజయవంతంగా కొనసాగింది. G O number three special D S C స్థానికులకి వంద శాతం ఉద్యోగులు కల్పించాలని గిరిజన సంఘాలు ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో బంద్ కొనసాగింది. పాడేరు, అరకు నియోజకవర్గంలో అన్ని మండలాల్లో బంద్ అయితే కొనసాగింది. ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ కావాలని డిమాండ్ చేశారు. బంద్లోని కొన్ని దృశ్యాలు.
ఎవరు కూడా బయటికి రావద్దు. గ్రామ గ్రామంలో ఈ సుమారుగా ఈ ఏజెన్సీలో సుమారుగా దరిదాపుగా ఒక ఐదు వేల లక్షల మంది ఉన్నారు. మీరందరూ కూడా బయటికి రండి. మీరందరూ కూడా బయటకు వచ్చి స్తంభింపం చేయండి. మొన్న ధర్నా చేసినప్పుడు అందరు క్రికెట్ గ్రౌండ్ లో ఉన్నారు. మీరు క్రికెట్ గ్రౌండ్ మీకు భోజనం పెడుతుందా, లేకపోతే మీకు డిఎస్ వస్తే భోజనం పెడుతుందా? మీరు గుర్తు పెట్టుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాలి. ఇది నా హక్కు, ఇది నా బాధ్యత, ఇది నేను చేయాలని చెప్పేసి మీరందరూ కూడా చొరవ తీసుకోండి. నేను తప్పుగా మాట్లాడుంటే మీరు ఆలోచించండి ఒకసారి. నేను తప్పుగా మాట్లాడటం లేదు, మీరు అర్థం కొన్ని ఆవేశంతో మాట్లాడుతా ఉన్నాను. మీరు చేసేటువంటి తీరు మంచిది కాదు. క్రికెట్కి ఇచ్చినటువంటిది, వాలీబాల్కి ఇచ్చినటువంటిది, లేదంటే వేరే వేరే కార్యక్రమాలకు ఇచ్చినటువంటిది. దయచేసి ఈ పోరాటం దేనికి చేస్తా ఉన్నారు చదవండి. ఈ పోరాటం ఎందుకు చేస్తా ఉన్నారు, ఎవరి కోసం చేస్తా ఉన్నారు, ఈ బంద్ ఎందుకు చేస్తా ఉన్నాం చెప్పి గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా, పిల్లవాళ్ళు అందరూ కూడా ఇక్కడ మీరు ఉన్నటువంటి వారు అందరూ పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి వారు ఉన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు, ఆ రోజు చదువుకోవడానికి ఎన్నో అవమానాలు మోసారు, ఎన్నో నిందలు మోసారు. ఈ రోజు భారత రాజ్యాంగం రాయడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది.
మెగా డిఎస్సి పేరుతో గిరిజనులకు మోసం చెయ్యొద్దు. మెగా డిఎస్సి పేరుతో గిరిజనులకు మోసం చెయ్యొద్దు. గిరిజన ప్రాంతంలో స్పెషల్ డిఎస్సి ప్రకటన చెయ్యాలి. గిరిజన ప్రాంతంలో స్పెషల్ డిఎస్సి ప్రకటన చెయ్యాలి.